ఆదివాసీ గ్రామాల్లో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నామని ఈ బయ్యారం సిఐ శివప్రసాద్ తెలియజేశారు. ఆయన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఈ బయ్యారం పోలీస్ స్టేషన్లో బుధవారం మాట్లాడుతూ అనుమానిత వ్యక్తులు సమాచారం ఇవ్వాలని, గ్రామాల్లో కొత్త వ్యక్తులు వస్తే వెంటనే పోలీసులకు తెలపాలని తెలియజేశారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
చూస్తుంటాం, రాస్తుంటాం సార్. మీరు అటువంటి వాళ్ళ ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు వాళ్ళకి అవగాహన పరంగా?
మనకు ఈ బయ్యారం పోలీస్ స్టేషన్ పరిధిలో వలస ఆదివాసీ గ్రామాలు 10 ఉన్నాయి దాదాపుగా. వీటిలో కూడా జనాభా ఉంది. వీళ్ళందరూ కూడా గతంలో 30-40 సంవత్సరాల కింద ఇక్కడికి వచ్చేసి స్థిరపడి ఉన్నారు. వారికి ప్రత్యేకమైన అవకాశం కల్పిస్తూ వాళ్ళ వాళ్ళ గ్రామాలను సందర్శిస్తూ వాళ్ళకి ఏ రకమైన అవసరాలు అంటే కరెంట్ కానీ లేకపోతే సోలార్ కరెంట్ లేని చోట్ల సోలార్ ప్లేట్లను ఇవ్వడం, మరియు వారికి వసతి లేకపోతే వారిని దోమతెరలు వాళ్ళకు ఈ యొక్క సీజన్లో వచ్చేది ఎక్కువ వ్యాధుల గురించి వాళ్ళకు తెలియజెప్పి వాళ్ళ యొక్క గ్రామాలలో ప్రత్యేక వైద్య శిబిరాలు, వైద్య సిబ్బందితో మాట్లాడి ప్రత్యేక వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నాం. అదే రకంగా వాళ్ళ పిల్లలకు చదువుకోవడానికి కూడా దగ్గర పాట్ల ఉన్న స్కూల్స్లో కూడా మేము వారి యొక్క ఎడ్యుకేషన్ పరంగా కూడా మేము సాయం చేస్తూ వాళ్ళతో కలిసిమెలిసి ఉంటున్నాము. ఎవరైనా అపరిచిత వ్యక్తులు కానీ అనుమతులు కానీ వస్తే ఖచ్చితంగా మాకు తగిన సమాచారం అందజేస్తున్నారు, అదే రకంగా అందజేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరైనా అనుమానితులు వస్తే మాత్రం వాళ్ళు ఎవరిని కూడా మన గ్రామాలకు ఆశ్రయం ఇవ్వకుండా ఖచ్చితంగా పోలీసు వారికి తెలియజెప్పాలని కోరుకుంటున్నాం.
Thank you sir.